మహాపరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన గణనామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠం అను ఈ మంచి అంశాన్ని ప్రతిరోజు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. వినుచున్న ప్రతి అంశము మీ కుటుంబాలకు, ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాం. కుటుంబ బలిపీఠం అను ఈ కార్యక్రమాన్ని ఇంకనూ వినండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు కొరకు నా వంతు పనిలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్.
గుండెలో నిండియున్న ప్రేమనే పాడనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా. గుండెలో నిండియున్న ప్రేమనే పాడనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా. నీ ప్రేమనే పాడనా, నా ఆశనే చెప్పనా. నీ ప్రేమనే పాడనా, నా ఆశనే చెప్పనా, ఆశనే చెప్పనా. ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, చెప్పనా, పాడనా, చెప్పనా, పాడనా.
ఒక కుటుంబ బలిపీఠం వాల్యూమ్ 1 నుండి 41వ రోజు, ఫిబ్రవరి 10వ తేదీ. అంశము లైఫ్ లైన్, జీవపు తాడు తగిలే వరకు మీ చేతులను పైకెత్తుకుని ఉంచండి. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఈ ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టెదను. కీర్తన 86వ అధ్యాయము 6-7 వచనములు. ఈ అంశము కొరకు కొంత వర్తమాన భాగాన్ని మనం చదివి విందాం. ఒకరోజు ఎడిరాండాక్ పర్వతాల ఎత్తులో నేను నా చిన్న బాలుడు బిల్లీని వెంట తీసుకుని వెళ్ళాను. అప్పుడు అతడు చిన్నవాడే. మేము ఒక చిన్నపాటి షెల్టర్లో ఉన్నాం. అప్పటికి రేంజర్ అనే అతను ఇంకా రాలేదు. మేము ఎలుగుబంటి వేటకు వెళ్ళబోతున్నాం. నేను నా భార్యతో, ఇక్కడ కింద పెద్ద పెద్ద వృక్షాల దగ్గర ఒక జింకల గుంపు వస్తుంది, నేను ఈరోజు అక్కడికి నడిచి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పాను. నేను అలా బయటకు వెళ్ళాను. ఆ సమయానికి ఒక తుఫాను వచ్చేసింది. నేను అనుకున్నాను, నేను తిరిగి వెళ్ళి ఆమె దగ్గరికి చేరుకోవాలి, ఎందుకంటే నేను ఆమెకు 2 గంటల్లో వస్తానని చెప్పాను. అలా కొంత దూరం ఒక చిన్న వాగు వెంబడి వెళ్తూ నడుస్తూ నడుస్తూ పోయాను. ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. కానీ నా చెవిలో ఒక స్వరం మళ్ళీ మళ్ళీ వినిపించింది. నేనే యెహోవాను, ఆపద కాలమందు సమయోచితమైన నమ్ముకొనదగిన సహాయకుడను. ఇప్పుడు నేను నా పాత తుపాకీని ఒక చెట్టుకు తగిలించాను. నా టోపీని తీసి పక్కన పెట్టాను. ఆపై పైకి చూసి అన్నాను, పరలోక తండ్రి, నేను అడవి మనిషిని కాదు, నేను తప్పు చేశాను. ప్రభువా, నీవు లేనిదే నేను ఏదీ చేయలేను. నేను తప్పిపోయాను, పూర్తిగా తప్పిపోయాను.
ఓ, అప్పుడే నా భుజంపై ఒక చేయి తగిలినట్లు అనిపించింది. అప్పుడు నేను తిరిగి చూశాను. చూసిన వెంటనే హరికేన్ పర్వతం ఈ దిశలో కనిపించింది. కెనడా వైపుకు పూర్తిగా ఈ దిశలో కనిపించింది. నేను కెనడా వైపు పూర్తిగా వ్యతిరేక దిశలో వెళ్తున్నానని నాకు అర్థమైంది. అక్కడే నిలబడి నా దిశను సరిచేసుకున్నాను. ఓ ప్రభువా, నీకు కృతజ్ఞతలు అని అనుకున్నాను. తదుపరి 3-4 గంటల పాటు ఆ దిశలోనే ఎక్కుతూ పోయాను. ఒక్కసారి కూడా తారుమారు కాకుండా ఎంత సూటిగా అయితే వెళ్ళగలనో అంత సూటిగా ఆ దిశలో నడుస్తూ నా దారిని నిలుపుకున్నాను. చివరికి నేను హరికేన్ పర్వతం ఎగువన చేరినట్లు తెలిసింది. అక్కడ ఒక టవర్ నిలబడి ఉంది. ప్రతి శరదృతువులో రేంజర్ మరియు నేను ఇక్కడికి వచ్చేవాళ్ళము. నేను కూడా అతనికి వైర్లు తీసివేయటంలో సహాయం చేసేవాడిని. కానీ ఆ సమయంలో వైర్లు ఇంకా తీసివేయబడలేదు. అందువల్ల ఎక్కడో ఒక చోట ఆ లైన్ ఉంటుందని నాకు తెలుసు. అంధకారంలో నడుస్తూ నా చేతులను ఇలా పైకెత్తుకుని ఎక్కడో ఒక చోట ఆ టెలిఫోన్ లైన్ 2 తీగల వైరు నాకు తగులుతుందని భావిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాను. నేను నా చేతులను పైకెత్తుకొని నడుస్తున్నాను. ఆ లైన్ తగిలితే చాలు అని అనుకుంటున్నాను. కొద్దిసేపు ఆగి వెనక్కి చూశాను. అక్కడ చీకటి మంచు కురుస్తుంది. గాలి బలంగా వీచుతుంది. అవును, ఇది నిజమే. నేను ఇప్పటి వరకు నేరుగా దారిలోనే నడిచాను అనుకుంటున్నాను. ఇది అదే. ఒకరోజు నేను పాపములో తప్పిపోయాను. అది నిజమే. తప్పుదారిలో నడుస్తున్నప్పుడు ఒక్కసారి పైకి చూశాను. అప్పుడు ఒక చేయి నాకు కల్వరిని చూపించింది. అప్పటి నుంచి నా దారిని అలా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు నా చేతులు పైకెత్తుకుని నడుస్తూ, ప్రభు అయిన యేసు, నేను చేయగలిగినది ఒక్కటే. ఆ లైఫ్ లైన్ తగలకపోతే నా కుటుంబం అంతా ఈ రాత్రి నశించిపోతారు. అయినా నేను ప్రయత్నిస్తున్నాను. అవును ప్రభువా, నేను ముందుకు వెళ్తున్నప్పుడు ఆ పైప్ లైన్, జీవపు తాడు నాకు తగిలేలా చేయుమని అనుకున్నాను. కొంతసేపటికి నా చేతులు ఏదో తాకాయి. నేను గట్టిగా పట్టుకున్నాను. అది టెలిఫోన్ వైరు. ఆ టెలిఫోన్ వైరు పట్టుకుని పర్వతం దిగి వచ్చాను. ఆ వైరు చివర పర్వతం కింద దాదాపు 5 మైళ్ళ దూరంలో నా వాళ్ళున్నారు.
నేను అనుకున్నాను, హో నా దేవా, ఆ టెలిఫోన్ వైర్ నా చేతిలో ఉండగానే నేను ఆనందించాను. నేను సంతోషంతో కేకలు వేశాను, ప్రభువును స్తుతించాను. నా చేతిలో ఆ లైన్ ఉందని తెలిసినప్పుడు ఎంత మంచి అనుభూతి కలిగిందో అని అనుకున్నాను. ఆ లైన్ చివరన నా స్నేహితులు, నా ప్రియమైన వారు ఉన్నారు అని అనుకున్నాను. ఓ మహిమ, అదే నిజం. నా హృదయంలో ఆ లైఫ్ లైన్ ఉంది. ఈ లైన్ చివరన నా రక్షకుడు, నా ప్రియమైన వారంతా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు తిరిగి జన్మించకపోతే ఆ లైఫ్ లైన్ జీవపు తాడు తగిలే వరకు మీ చేతులను పైకెత్తుకుని ఉంచండి. ఒకసారి తగిలాక దాన్ని గట్టిగా పట్టుకోండి, మీరు మహిమలోకి చేరే వరకు. అవును, ఆయన నిజమైన వాడు, గెరాసేనుల దేశంలో సేనా పట్టినవాడు అనే వర్తమాన భాగం నుంచి సేకరించబడిన గొప్ప అంశము. దేవుడు ఈ చిన్న వర్తమాన భాగాన్ని మన కొరకు దీవించి ఆశీర్వదించి జీవపు తాడు, లైఫ్ లైన్ జీవపు తాడు అనే క్రీస్తును మనం ఎల్లప్పుడూ గట్టిగా పట్టుకునే గొప్ప కృపను మనకు అనుగ్రహించి చివరి వరకు మనలను ఆయన కృపలో నడిపించునుగాక. ప్రియ సోదరులారా, ఇక్కడ మనం చదువుకున్న ఈ అంశంలో చాలా క్లుప్తంగా చిన్న సారాంశాన్ని తెలుసుకుందాం. మన ప్రవక్త నిజంగా చాలా గొప్ప మనిషి, గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు. దేవుడు తోడుగా ఉండి నడిపిస్తూ ఎల్లప్పుడూ ఆయనను కాపాడుతూ, మరి ఆయన వెనువెంట ఉంటూ, ఆయన కూడా ఆయన వెంట ఎప్పుడు ఆయన ఉంటూ ఆయనను ప్రతిక్షణం నడిపిస్తుండే గొప్ప దేవుడు. నిజంగా ఒక కారణం కొరకు ఆయన పంపిన గొప్ప దేవుడు కాబట్టి ఎల్లప్పుడూ ఆయనను కాపాడుతూ ప్రతి క్షణము ఆయనను భద్రపరుస్తూ ఆయనకు అనేక విషయాలు తెలియపరుస్తూ ఆయన వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రవక్త ఆరికేన్ పర్వతాలు వాటి మధ్యలో మరి ఆ లైన్ తప్పి దారి తప్పి వెళ్ళిపోతున్న సమయంలో నిజంగా ఎటు వెళ్ళాలో తెలియక దిక్కుతోచని పరిస్థితుల్లో అలా ఉన్నప్పుడు మరి ఒక పక్క తుఫాను, చీకటి, మంచు, అంధకారం, దారి తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో దేవుడు తోడుగా ఉండి, నేను యెహోవాను ఆపత్కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడు అనే గొప్ప వాగ్దానాన్ని ఆయనకు గుర్తు చేసి ఆయన్ని బలపరుస్తూ ఆయనను నడిపించిన విధానాన్ని మనం చదువుకున్నాం. నిజంగా ఆయన దారి తప్పి వెళ్ళిపోతున్న టైంలో ఇంకా మరణమే గతి, ఆయనకి ఏ ఆధారము లేదు, ఎటు వెళ్ళాలో తెలియదు. కానీ అలాంటి టైంలో ఎన్నోసార్లు దేవుడు మరి ఆయనను దర్శించి ఆయనకు మార్గదర్శిగా ఉండి నిజంగా ఆయన నడిపించిన ఆనవాళ్ళు ఎన్నో మనకున్నాయి. నిజంగా ప్రియ సోదరులారా, దేవుడు చెప్పాడు, నీవు ఇటువైపు కాకుండా ఇటువైపు వెళ్ళమని. వెంటనే దేవుడు చెప్పినట్టుగానే ఆయనను తన యొక్క మార్గ దిశను మార్చి అటువైపుగా ఎంత నిదానంగా వెళ్ళాలో అంత నిదానంగా ప్రయాణం చేస్తూ వెళ్ళాడు. చేరాల్సిన గమ్యం వరకు మరి చక్కగా ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాడని చెప్పేసి ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నాడు. నిజంగా అలా వెళ్తూ వెళ్తూ అంధకారంలో తన రెండు చేతులు పైకెత్తి నడుస్తూ ఉన్నాడు అని చెప్పి మనం చదువుకున్నాం. ఎందుకంటే అక్కడ టెలిఫోన్ వైర్లు తన రెండు చేతులకు తగిలితే ఆ టెలిఫోన్ వైర్లను పట్టుకుని వాటి ఆధారంతో మరి తిన్నగా ఆ హరికేన్ పర్వతాల వైపు వెళ్తే తన భార్య, తన ప్రియమైన వారు అక్కడ ఉన్నారని విన్నాం. నిజంగా ఎంత గొప్ప విషయం ప్రియ సోదరులరా. దేవుడు ఎల్లప్పుడూ గొప్పవాడు. అప్పుడు ప్రవక్త తన రెండు చేతులు పైకెత్తి మరి ప్రభువును స్తుతిస్తూ ప్రభు వైపు చూస్తూ వెళ్తున్నప్పుడు ఆ టెలిఫోన్ వైర్ తీగలు చేతికి తాకటం, ఆ వైర్లు తాకినప్పుడు ఆ వైర్లను గట్టిగా పట్టుకుని ఆ వైర్లు వెంబడి ప్రయాణిస్తూ మరి హరికేన్ పర్వతం దగ్గరికి చేరటం నిజంగా ఎంతో గొప్ప విషయం. దేవుడు నడిపించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం తెలుసుకోవలసిన భావం ఏంటంటే ప్రియ సోదరులారా, ప్రవక్త ఎంతగానో ఉదాహరణలను మరి దీంట్లో ఉన్న భావాన్ని మనం గమనించినట్లయితే, మనము ఈ లోకంలో ఈ అంధకారంలో దారి తప్పి మరి లోకంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దిక్కుతోచని పరిస్థితుల్లో ఎటు వెళ్ళాలో తెలియక మన జీవిత గమనాన్ని సాగిస్తున్నప్పుడు నిజంగా క్రీస్తే మనకు మార్గదర్శి, నిజంగా మనకు తోడై మనల్ని నడిపించే గొప్ప నాథుడిగా ఆయన ఉన్నాడు. నిజంగా మనకు దారి తెలియని టైములు మనము క్రీస్తు వైపు చేతులను చాపి ఆయన వైపు చూసినప్పుడు ఆ లైఫ్ లైన్ జీవపు తాడు అనే క్రీస్తు మనకు తాకితే, మన జీవితాలను తాకితే అది మనలను జీవం వైపు నడిపిస్తుంది. నిజంగా ఆ లైఫ్ లైన్ జీవపు తాడు అనేది మన జీవితాలను తాకపోతే, రక్షణ ఔన్నత్య మార్గం మనలను తాకకపోతే మనకు మరణమే గతి. అక్కడ ఆ టెలిఫోన్ వైర్లు ప్రవక్త చేతికి తాకకపోతే ఆయనకు దారి తెలియక మరణించుడు, మరణమే గతి. కానీ రెండు చేతులు ప్రభు వైపు చాపాడు, నడుస్తూ ఉన్నాడు. ఆ టెలిఫోన్ వైర్లు చేతికి తాకాయి. అది పట్టుకుని జీవం వైపు ప్రయాణం చేశాడు. నిజంగా మనము కూడా ఈ లోకంలో, ఈ అంధకారంలో సాగుతున్న మనం మన చేతులను ప్రభు వైపు చూపితే ఆయనే మనకు గొప్ప రక్షణ అనే ఔన్నత్య మార్గాన్ని మనకు తాకేలా చేస్తాడు. నిజంగా ఒక్కసారి మన జీవితాలను ఆ యొక్క లైఫ్ లైన్ జీవపు తాడు, ఆ రక్షణ అనే వాక్యము ఎవరో కాదు కానీ క్రీస్తే, క్రీస్తు అనే వాక్యమే మనం తాకినప్పుడు ఆ యొక్క ఆ లైఫ్ లైన్ జీవపు తాడును, మనలను తాకిన ఆ యొక్క జీవపు తాడును గట్టిగా పట్టుకుని కదలక మరి మా ఆ తాడు వెంబడి మనం ప్రయాణం చేస్తే ఒక దినాన ఆ తాడు చివరన మన ప్రియమైన వారు, మన ప్రభువు క్రీస్తు అక్కడ ఉన్నారు. ఆయనను మనం కలుసుకోబోతున్నాం. నిత్యము మనం ఆయనతో జీవించబోతున్నాం. నిజంగా అలాంటి గొప్ప జీవముతో కూడిన ఆ తాడు, రక్షణ అనే ఔన్నత్య మార్గము మనలను తాకి ఎన్నడూ కదలని వారిమై స్థిరమైన మనసుతో ఆ తాడును పట్టుకుని ప్రయాణం చేద్దాం. ఆ తాడు చివరన మన కొరకు దాచి ఉంచిన అనేక గొప్ప బహుమతులు దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. ఆ తాడు పట్టుకుని చివరి వరకు, అంతం వరకు మనం ఆ తాడు వైపు చూస్తూ, క్రీస్తు వైపు చూస్తూ, ఆ జీవపు తాడు ఎవరో కాదు కానీ క్రీస్తే, వాక్యమే. ఆ వాక్యాన్ని వెంబడిస్తూ మనం ఎల్లప్పుడూ ఆయన వైపు చేతులు చాచి మన జీవిత ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈ అంధకారంలో నుంచి, ఈ దిక్కుతోచని పరిస్థితుల నుండి ఆ తాడు పట్టుకుని, ఆ తాడు ఆధారంతో క్రీస్తు దగ్గరకు, ఆ వాక్యమనే తాడు ఆధారంతో మనం క్రీస్తు దగ్గరకు వెళ్ళిపోదాం. అంతవరకు స్థిరంగా ఉండి మన జీవితాలను, మన విశ్వాస జీవితాన్ని కాపాడుకుందాం. అలాంటి గొప్ప కృపను దేవుడు మనకు తోడుగా ఉండి అంతం వరకు నడిపించునుగాక. God bless you all. ఈరోజు మీరు చదవలసిన అనుదిన వాక్యపఠనము లేవీకాండము 8, 9, 10 అధ్యాయములు.
మీరు విన్న ఈ అంశంలో ఏదైనా సందేహాలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లేదా మీరు విన్న అంశాన్ని బట్టి దేవుని మహిమపరుస్తూ ఒక కామెంట్ పెట్టండి. అనేక మందికి రక్షణ సువార్తను పంచే కార్యక్రమంలో భాగంగా మీరు కూడా ఈ అంశాన్ని అనేక మందికి షేర్ చేసి దేవుని ఆశీర్వాదాలు మెండుగా పొందుకోండి. మేము ప్రతిరోజు చేసే అంశాలు మీకు చేరుట కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.
నన్ను ఎందుకు ప్రేమించినావో, నాలో ఏ మంచి చూసావో. నన్ను ఎందుకు ప్రేమించినావో, నాలో ఏ మంచి చూసావో. ఏ మంచి నాలో లేకున్నా ఎవరు నిన్ను అడగలేరనా, ఏ జవాబు చెప్పలేవయా. అడిగి అడిగి అలసిపోయినా నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, చెప్పనా పాడనా, చెప్పనా పాడనా.